Welcome to R K Kanna creations. Friends, మరి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి ఆరు పళ్ళు నాలుగు పళ్ళ కోడెలు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. మరి ఎక్కడి నుంచి వచ్చారన్న?
బిజినపల్లి లోకల్.
బిజినేపల్లి. బిజినేపల్లి లోకలా? ఏం చెప్తున్నావు రేటు?
మూడు పది చెప్పిన.
మూడు పది, త్రీ ల్యాక్ టెన్ థౌజండ్ చెప్తున్నారు. మరి మూడు లక్షల పదివేలుగా అయితే చెప్తున్నారు. ఇతరులది వచ్చేసి ఆరు వల్ల ఉంది, అతలది వచ్చేసి నాలుగు పళ్ళ ఉంది.
ఐదు ఆరు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఏడికి వాళ్ళతో ఫైనల్గా
రెండు డెబ్బై రెండు ఎనభై
రెండు డెబ్బై రెండు ఎనభై వస్తే ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి నెంబర్ చెప్పు సరే.
Six three zero one five double one nine zero five.
Six three zero one five double one nine zero five. Single అడిగినా ఇచ్చే అవకాశం అయితే ఉంది. Okay okay. మరి సైజులు ఏముంటాయన్నా?
అరవై అంటే.
సైజు విషయానికి వస్తే ఒకటి వచ్చేసి అరవై సైజులో ఉంటుంది, మరొకటి వచ్చేసి యాభై తొమ్మిది సైజులో ఉంటాయని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించి మాట్లాడుకోవచ్చు. మరి మనకు రైతు ఇక్కడ నడిపించి కూడా చూపించడం జరుగుతుంది. కొంచెం బలాలు తక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ పట్టుకురా.